హలో ఫ్రెండ్స్, నేను నా పనిలో నిమగ్నమై ఉన్నాను మరియు ఏదో ఆలోచిస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక అరుపు విని స్పృహలోకి వచ్చి నేను అటూ ఇటూ చూశాను. నేను ఒక్కదాన్నే గదిలో ఉన్నాను మరియు బయటకి వెళ్లి చూస్తే అందరూ బయట ఉన్నారు. ఈ గది గురుమాది. ఈ గది ప్రత్యేకంగా శుభ్రం చేయాలి, ఎందుకంటే గురుమాకి ఎటువంటి మురికి అంటే ఇష్టముండదు. అందుకే నేను ఆమె గదిని శుభ్రం చేయడంలో చాలా శ్రద్ధ వహిస్తాను. ఎందుకంటే నేను అలా చేయకపోతే గురుమాకి నాపై ఫిర్యాదు చేస్తారు. మరియు నేను గురుమా నుండి ఎటువంటి శాపాన్ని తీసుకోవాలనుకోలేదు, ఎందుకంటే నపుంసకుల శాపం చాలా త్వరగా ప్రభావితమవుతుందని నేను విన్నాను. బయట అరుపులు విని నేను చాలా ఆసక్తిగా నా చేతిలో ఉన్న క్లీనింగ్ సామాన్లు అక్కడే వేసి బయటికి పరిగెత్తుకెళ్లి చూస్తే అక్కడ నపుంసకులందరూ గుమిగుడారు. మధ్యలో మరో నపుంసకుడు ఉన్నాడు. మిగతా నపుంసకులందరూ ఆమెను చుట్టుముట్టారు. నేను ఏమీ చూడలేకపోయాను. నేను కొంచెం దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ నపుంసకులందరూ ఏడుస్తున్నారు. నేను ఆశ్చర్యపోయాను. నేను గురు మా చేతిలో తెల్లటి దుప్పటిలో చుట్టబడి ఉన్న చిన్న బిడ్డను చూశాను. ఆ పసిబిడ్డ చాలా అందంగా ఉంది. గురు మా చేతిలో ఆ బిడ్డని చూసి నా కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. వారిని అడగకుండానే ఆ పిల్లవాడు నపుంసకుడు అని తన తల్లిదండ్రులు భారంగా భావించి నపుంసకుడిని ఆశ్రయించి ఇక్కడ వదిలేశారని నాకు అర్థమైంది. నా బాధ కేవలం ఆ పిల్లవాడు నపుంసకుడు అయ్యాడనే కాదు, ఇప్పుడు ఆ పసిబిడ్డ జీవితం నాశనం అయ్యింది. తను పెద్దయి తన జీవితం ఇక్కడే ఉన్నవాళ్ల ఇంట్లో డాన్స్ చేస్తూ అవమానాలు పడుతూ గడుపుతాడు. కాని నేను ఆ బిడ్డ తల్లిదండ్రులు కూడా ఆమెను నపుంసకురాలిగా భావించకుండా తన బిడ్డగా భావించి భగవంతుని చిత్తానికి అంగీకరించి ఉంటే ఇప్పుడు ఆ బిడ్డ ఇక్కడ కాదు, తన తల్లి ఒడిలో ఆమెతో సంతోషంగా తన తల్లి ప్రేమను పొందుతూ ఉండేవాడు. కాని సమాజంలో ఇలా తమ బిడ్డని అంగీకరించేవారు 100లో ఒకరు ఉంటారు. ఆ పిల్లవాడిని వారు ఒక సాధారణ పిల్లవాడిలా చూస్తారు, అలానే పెంచుతారు, తనని సమాజంలో ఒక నాగరికుడిలా తయారు చేస్తారు. కాని అందరూ అలా ఉండరు. కొంతమంది ఇలా ఇక్కడకు తీసుకువచ్చి వదిలేస్తారు, కొంతమంది రోడ్డు మీద వదిలేస్తారు. ఈ విషయం గురించే నా బాధ. అందరూ తల్లిదండ్రులు తమ పిల్లల్ని అలా వదిలేయకుండా స్వీకరించవచ్చు కదా. ఆ పిల్లవాడిని తీసుకుని వారందరూ లోపలికి వెళ్లారు. అప్పుడు నా దృష్టి అక్కడే కింద పడి ఉన్న ఒక కాగితం ముక్క మీద పడింది. నేను అది తీసుకుని చదివాను. దానిలో నేను చాలా నిస్సహాయ తల్లిని అని, నా బిడ్డను అక్కడ వదిలేయడం నాకు ఇష్టం లేదు, అలా చేయకపోతే నా భర్త నాకు విడాకులు ఇస్తాడు, నా తల్లిదండ్రులు కూడా లేరు నేను నా బిడ్డని తీసుకుని అక్కడికి వెళ్లడానికి. అందుకే నా బలహీనత అర్థం చేసుకుని నా బిడ్డని పెంచి పోషిస్తారని ఆశతో ఈ పిల్లని ఇక్కడ వదిలేస్తున్నాను, దయచేసి నన్ను శపించకండి. ఈ లైను చదివిన తర్వాత నా హృదయం మరింత దుఃఖంతో నిండిపోయింది. నాకు ఇప్పుడు అర్థమైంది అందరూ ఒకేలా ఉండరని, కొంతమంది తమ బిడ్డల్ని తమతో ఉంచుకోవాలని అని ఉన్నా తమ భర్త విడాకులు ఇస్తారని భయంతో ఇలా చేస్తున్నారని నాకు అర్థమైంది. మగవారు తమకు పుట్టే ఆడపిల్లల్ని కూడా స్వీకరించడం లేదు, ఇంకా ఈ నపుంసకుడులా పుట్టిన బిడ్డని ఎందుకు స్వీకరిస్తారు? నేను కూడా ఆ చీటిని చేతిలో పెట్టుకుని లోపలికి వెళ్లాను. ఆ పసిబిడ్డను చూసి వారు అందరూ ఏడుస్తున్నారు. వారు ఆ పిల్లవాడిని పెంచాలని వారి బాధ కాదు, ఆ బిడ్డ కూడా తమలాగే అవమానాలు పడుతూ తమ జీవితంలాగే ఆ బిడ్డ జీవితం మారుతుంది అని వారు ఏడుస్తున్నారు. ఆ అమ్మాయికి నేహ అని పేరు పెట్టారు మరియు ఆమెను చూసుకునే మరియు పెంచే బాధ్యతను నపుంసకుడు మీనాకు అప్పగించారు. నేను ముందుకు వెళ్లి ఆ స్లిప్ని గురు మాకు ఇచ్చాను. ఆమె తన అల్మారాలో ఆ లేఖను పెట్టింది. ఆమె ఇక్కడ పెద్దది మరియు పెద్దది అయిన నపుంసకుడు మరియు ఒక విధంగా ఆమె ఈ స్థలానికి యజమాని, ఎందుకంటే ఇక్కడ ఆమె కోరుకున్నదే జరిగిద్ది, అది డబ్బు విషయం లేదా ఏదైనా ఆహ్వానం అయినా. అక్కడ వారు ఏడవడం ఆపేసి ఆ బిడ్డ వచ్చిన సంతోషంలో డాన్సు చేస్తున్నారు. నేను నా పనిలో నిమగ్నమయ్యాను. మరియు సాయంత్రం గురుమా నన్ను ఆమె వద్దకు పిలిచినప్పుడు నేను చాలా భయపడ్డాను. నా వల్ల ఏదైనా తప్పు జరిగిందేమోనని నేను చాలా ఆలోచించాను, కానీ నేను ఏ తప్పు చేయలేదు. భయపడుతూ నేను గురుమా దగ్గరకు వెళ్లాను. అప్పుడు ఆమె నాకు కొన్ని పండ్లు మరియు భోజనం ఇచ్చి ఇంటికి తీసుకెళ్లి తినమని చెప్పింది. అప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది. నేను గురుమాకి ధన్యవాదాలు చెప్పాను. ఆమె నన్ను ఆశీర్వదించింది. నేను ఇంటికి బయలుదేరాను. ఇంటికి వెళ్లి నేను ఆ భోజనం మా అమ్మకి, నా చెల్లి, తమ్ముళ్లకి పెట్టాను. ఇంకా నేను విశ్రాంతి తీసుకుందామని పనుకున్నాను. నేను రోజంతా పనిచేసి అలసిపోయాను. తర్వాత రోజు లేసి నేను రోజులానే నా పనికి వెళ్లాను. నేను రోజంతా అక్కడ మూడు పూటలా వంట చేయడం, బట్టలు ఉతకడం, శుభ్రం చేయడం నా పని. నేను నా పని చేసుకుంటూ ఉన్నాను. ఇంతలో గురుమాకి ఎక్కడో పెళ్లికి ఆహ్వానం వచ్చింది. గురుమా మిగతా వారందరినీ తీసుకుని వెళ్ళింది. ఆ పసిబిడ్డను చూసుకోవడానికి ఉన్న మీనా మరియు నేను మాత్రమే ఇంట్లో ఉన్నాం. ఆమె ఆ పాపతో ఆ గదిలో ఉంది, అసలు బయటకే రాలేదు. నేను గురు మా గదిని రెండవసారి శుభ్రం చేస్తున్నాను. ఆ గది శుభ్రం చేసిన తర్వాత ఎదురుగా ఉన్న గదిలోకి వెళ్లాను. చిందర వందరగా ఉన్న ఆ గదిని శుభ్రం చేస్తూ ఉంటే నాకు కొంచెం కళ్ళు తిరిగి ఆ నపుంసకుల బెడ్ మీద కూర్చున్నా. ఇంతలో ఒక మనిషి వచ్చి పదా, నిన్ను గురు మా తీసుకురమ్మని చెప్పింది అన్నాడు. నేను అతనితో చెప్పాను నేను నపుంసకురాలిని కాదని. ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి తల నుండి పాదాల వరకు చూస్తూ నా వైపు చూసి ఒక్క క్షణం మౌనంగా ఉండి పెద్దగా నవ్వడం మొదలుపెట్టాడు. నేరం చేసిన తర్వాత కూడా నేరం చేయలేదని చెప్పే ఇలాంటి నేరస్తులను మీరు చూశాను, కాని నపుంసకుడి అయి కాదు అని చెప్పే దాన్ని నిన్నే చూస్తున్నాను. నువ్వు అందంగా ఉండవచ్చు, కాని నువ్వు నపుంసకురాలివి. నువ్వు నాతోరా లేకపోతే నాకంటే చెడ్డవారు ఎవరు ఉండరు. మరియు నీతో ఉన్నా ఆ పిల్లని నీతో పాటు తీసుకురా, ఆ పాపని ఇక్కడ ఒంటరిగా ఉంచవద్దు. ఆ వ్యక్తి ఇలా చెప్పినప్పుడు ఈసారి నేను ఏ బిడ్డ అని ఆశ్చర్యంతో అడిగాను. ఆ వ్యక్తి నన్ను తదేకంగా చూస్తూ, మీరు పెంచుతున్నా మరియు కొద్ది రోజుల క్రితం మీ వద్దకు వచ్చిన బిడ్డ నాతో తీసుకురమ్మని చెప్పాడు. అతను నేహ గురించి మరియు తనని చూసుకునే మీనా గురించి మాట్లాడుతున్నాడని నాకు అర్థమైంది. నేను తనని నాతో పాటు వారు ఉన్న గదికి తీసుకెళ్లాను. కాని ఆ గదిలో ఆ నపుంసకుడితో పాటు నేహ కూడా లేదు. నేను చూసి ఆశ్చర్యపోయాను. అతను చాలా కోపంగా ఉన్నాడు. నేను అతనితో వెళ్దామని నిర్ణయించుకున్నాను. నేను అతనితో పాటు గురు మా దగ్గరకి వెళ్లాను. అక్కడ ఇతర నపుంసకులు డాన్స్ చేస్తూ డబ్బు వసూలు చేస్తున్నారు. ఒకవైపు హుక్కా తాగుతూ గురుమా కూర్చుని ఉంది. నేను గురుమా దగ్గరకి వెళ్లాను. గురుమా నన్ను చూసి ఆశ్చర్యపోయారు మరియు నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావు? నేను మీనాను పిలిచాను. నెహాను అప్పగించిన నపుంసకుడి పేరు తీసుకుని చెప్పింది గురుమా. ఆమె అడిగిన ప్రశ్న విని నాతో పాటు నిలబడిన వ్యక్తి ఉద్వేగానికి లోనయ్యాడు. మరియు నేను గురుమాకి చెప్పాను, నేను ఇతనికి చెప్తూనే ఉన్నాను నేను కాదని, కాని ఇతను నా మాట వినలేదు. ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చాడు. కాని మీనా ఇంట్లో లేదు, నేహా కూడా లేడు. నేను చెప్పగానే గురుమా కోపంగా లేచి, ఆమె అక్కడ లేదా? మీ ఉద్దేశ్యం ఏమిటి? నేను తనకి గట్టిగా చెప్పాను ఇంట్లోనే ఉండమని. నాతో ఇలా ఎప్పుడూ చెప్పకుండా ఆమె ఇంటి నుండి బయటకు కూడా రాలేదు. ఆమె ఎక్కడికి వెళ్ళింది మరియు ఎందుకు వెళ్ళింది? గురుమా చాలా కోపంగా ఉంది. ఆమె కోపాన్ని చూసి నేను భయపడి వెనక్కి వెళ్లాను. నాకు తెలీదు, నేను క్లీనింగ్ చేస్తున్నాను గురుమా అని చెప్పాను. ఇప్పుడు గురుమా దృష్టి ఆ వ్యక్తి వైపు తిరిగింది మరియు గురుమా అతనితో కోపంగా, నేను నీకు మీనాను తన దగ్గర ఉన్న నేహాను తీసుకురావడానికి నేను నిన్ను పంపాను. మరియు నువ్వు మీనా స్థానంలో తీసుకువచ్చిన ఈమె నపుంసకురాలిగా కనిపిస్తోందా? తను మా ఇంట్లో పనిచేస్తుంది అని అతనిపై కోప్పడింది. మరియు ఆమె అతనితో అందరినీ పలవమని చెప్పింది. అతను భయపడుతూ వెళ్లి అందరినీ పిలిచాడు. నేను కూడా చాలా భయపడ్డాను. గురు మా ఇంత కోపాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. అతను కూడా భయపడి అందరినీ పలవడం ప్రారంభించాడు. ఆ సమావేశం కూడా ముగియబోతుంది. అందరూ ఆశ్చర్యపోయారు మరియు గురుమాని అడగడం ప్రారంభించారు, ఎందుకు హడావిడిగా తిరిగి వెళ్లమని అడుగుతున్నారు? మీనా ఇంట్లో లేదని మరియు నేహాను కూడా ఆమె తనతో తీసుకువెళ్ళింది. కాని ఆమె నేహాను ఎక్కడికైనా తిప్పడానికి తీసుకెళ్లి ఉండవచ్చు మరియు ఆమె ఇంటికి తిరిగి వచ్చి ఉండవచ్చు. కాని మనం త్వరగా ఇంటికి వెళ్ళాలి. ఆమె ఇంట్లో ఉందో లేదో తెలుసుకోవాలి అని గురు మా మాటలు విన్న తర్వాత అందరూ తల ఊపారు. అప్పుడు నేను కూడా వారితో వెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే నాకు ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి ఉంది. నేను మా ఇంట్లో ఉదయం వంటకు కావలసిన రేషన్ ఇచ్చి వచ్చాను. అమ్మ వంట చేసి చెల్లితమ్ముడికి పెట్టే ఉండిద్ది. నాకు ఇంటి గురించి దిగులు లేదు. మేము కారులో కూర్చొని ఇంటికి బయలుదేరాము. కాని మీనా ఇంకా తిరిగి రాలేదు. తను తనతో పాటు నేహాని కూడా తీసుకుని వెళ్ళింది. గురు మాతో పాటు అందరూ తన కోసం టెన్షన్ పడుతున్నారు. అసలు ఈ మీనా ఎక్కడికి వెళ్ళింది? మీనా గురు మాకి నమ్మకమైన నపుంసకుడు. ఎందుకంటే మీనా చిన్నప్పటి నుండి ఇక్కడ ఉంటుంది. అందుకే గురు మా మీనాకు నేహాని అప్పగించారు. మీనా తనకి 7 సంవత్సరాలు ఉన్నప్పటి నుండి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉన్న గురు మా మరణానంతరం ఈ కొత్త గురుమా ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు గురుమాకి 22 సంవత్సరాలు, ప్రదేశానికి మా సంవత్సరాలు. కాబట్టి గురుమాకి మీనాపై చాలా నమ్మకం కలిగి ఉన్నారు. గురుమా మీనా కోసం వెతకడానికి ఇద్దరు వ్యక్తులను నియమించారు. మరియు ఆ ఇద్దరు వ్యక్తులు ఇక్కడ ఉండే కాపలాదారులు. ఈ ఇంటి వెనుక నిర్మించబడిన సేవకుల నివాసంలో వారు ఉంటారు. రాత్రి సమయం వారు మీనాని వెతకడానికి వెళ్లారు. కాపలాదారులు వారిద్దరి కోసం వెతుకుతున్నారు. మరియు నేను ఇంట్లో వారందరికీ రాత్రంతా నీరు మరియు టీ ఇస్తూనే ఉన్నాను. రాత్రంతా ఎవరికీ నిద్ర పట్టలేదు. అలానే ఉదయం కాగానే వారిద్దరూ వచ్చి మీనా కనిపించలేదని గురు మాతో చెప్పారు.
తరువాత గురు మా పోలీస్ స్టేషన్కి వెళ్లి మిస్సింగ్ రిపోర్టు ఇచ్చారు. ఆ తర్వాత పోలీసులు మీనా కోసం వెతకడం మొదలుపెట్టారు. ఉదయం అల్పాహారం సిద్ధం చేసిన తర్వాత నేను కూడా గురు మాతో పాటు మీనాను వెతకడానికి బయలుదేరాను. నేను ఇక్కడ పనిచేయడం ప్రారంభించినప్పటి నుండి నేను కూడా ఈ వ్యక్తులతో ఒక రకమైన మానవ సంబంధాన్ని పెంచుకున్నాను. ఈ వ్యక్తుల సంతోషాన్ని చూసి నేను కూడా చాలా సంతోషంగా ఉంటాను. నేను ఇక్కడ ఉన్న నపుంసకులందరితో స్నేహంగా ఉంటాను. కాబట్టి నేను కూడా మీనా గురించి చాలా ఆందోళన చెందాను. ఎందుకంటే నేను చాలా పేద కుటుంబం నుండి వచ్చాను. ఎందుకంటే నా తండ్రి గుండెపోటుతో మరణించాడు. నా సోదరులు మరియు సోదరీమణులు చిన్నవారు మరియు పనిచేయలేరు. నా తండ్రి తర్వాత నేను ప్రజల ఇళ్లలో పనిచేయడం ప్రారంభించాను. దాని తర్వాత కొంత డబ్బు ఇంటికి రావడం ప్రారంభించింది. దాని కారణంగా మా జీవితం సులభం కావడం ప్రారంభించింది. మా తండ్రి రోజు కూలి చేస్తూ డబ్బు సంపాదించేవాడు. ఆయనకి పింఛను కూడా రాదు. కాబట్టి నేను ఇప్పుడు పని చేయాల్సి వచ్చింది. మా అమ్మ కూడా నాన్న చనిపోయినప్పుడు ఇంట్లో బట్టలు కుట్టే పని చేసేది. కాని బాబా చనిపోయిన తర్వాత డబ్బు సరిపోలేదు. నేను 12వ తరగతి వరకు చదివాను. ఇంకా చదవడానికి నా దగ్గర డబ్బు లేదు. ఇళ్లలో పని చేస్తున్నప్పుడు కూడా నేను చాలా సమస్యలను ఎదుర్కోవలసి వచ్చింది. కొన్నిసార్లు సమయానికి జీతం ఇవ్వరు. పొరపాటున ఏదైనా వస్తువు నా చేతిలో పగిలితే నా జీతంతో కట్ చేసేవారు. మరియు కొన్నిసార్లు పిల్లలు నాతో చాలా చెడ్డగా ఉండేవారు. మరియు ఈ కారణంగా నాతో తప్పుగా ప్రవర్తించే ఒక పిల్లవాడిని నేను దారుణంగా తిట్టాను. దానిపై ఇంటి యజమాని నన్ను ఇంటి నుండి వెళ్లగొట్టింది. నాకు ఆ నేల జీతం కూడా ఇవ్వలేదు. ఆ రోజు నేను రోడ్డు మీద పడ్డాను. నేను రోడ్డు మీద కూర్చొని ఏడుస్తున్నాను. ఇప్పుడు నా ఇల్లు ఎలా గడుస్తుంది అని నేను ఏడ్చాను. నాకు పని కూడా లేదు మరియు ఈ రోజు నేను ఎక్కడ నుండి ఇంట్లోకి రేషన్ తీసుకెళ్లాలి. నేను కాసేపు అక్కడే గడిపాను. అంతలో అక్కడికి కొంతమంది నపుంసకులు వచ్చి నా దగ్గర నిలబడ్డారు. కాని నేను భయంతో లేచి నిలబడ్డాను. నా ఎదురు గురుమా నిలబడి ఉంది. ఆమె నన్ను ఏడ్వడానికి కారణం అడిగారు. అప్పుడు నేను ఏడ్చేశాను. జరిగినదంతా చెప్పాను. మరియు గురుమా తన జేబులో నుండి కొంత డబ్బు తీసి నాకు కొంత డబ్బు ఇచ్చింది. నేను డబ్బు తీసుకోవడానికి నిరాకరించాను. కాని గురుమా నాకు చాలా ప్రేమతో వివరించారు మరియు నన్ను కొద్దిగా తిట్టారు. మరియు ఆ డబ్బుతో పాటు నా చేతిలో ఒక స్లిప్ ఇచ్చారు. దాని మీద అడ్రస్ రాసి ఉంది. నాకు ఏడుపు ఆగలేదు. గురుమా నాతో నీకు ఇష్టముంటే ఈ అడ్రస్కి వచ్చి పని చేయవచ్చు అని చెప్పింది. మాకు ఎలాగో ఒక పని అమ్మాయి కావాలని చెప్పింది. నేను అప్పుడు నాకేం ఇబ్బంది లేదు, నేను రేపటి నుండి పని చేయడానికి వస్తాను అని చెప్పాను. నేను రోజు అక్కడ పనిచేసేదానిని. అక్కడ ఉన్న నపుంసకులందరితో చాలా మంచి స్నేహం ఏర్పడింది. నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు ఏదైనా ఇబ్బంది పడేదాన్ని కూడా కాదు. ఎవరూ నన్ను ఊరికే తిట్టేవారు కూడా కాదు మరియు నాతో అనుచితంగా ప్రవర్తించలేదు. కాని అందరూ నన్ను చాలా గౌరవిస్తారు. మరియు గురుమా నాకు ప్రతి నెలా మంచి జీతం ఇచ్చేవారు. అందులో నేను మరియు నా కుటుంబ సభ్యులు మంచిగా ఉండేవాళ్లం. రాత్రికి తిరిగి వెళ్లే ముందు వండిన ఆహారం మరియు కొన్ని పండ్లు మొదలైన వాటిని గురుమా నాకు ఇచ్చేవారు. నేను ఇక్కడ పనిచేస్తూ 3 సంవత్సరాలు గడిచాయి.
మరియు ఇప్పుడు నాకు 20 సంవత్సరాలు మరియు ఇప్పుడు ఈ 3 సంవత్సరాలలో ఒక పిల్లవాడు ఇక్కడ వదిలి వెళ్లడం ఇదే మొదటిసారి. లేకుంటే యువ నపుంసకులు తరచూ ఇక్కడికి వస్తుండేవారు. కాని ఇప్పుడు మీనా కనిపించకుండా పోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మేము ఇప్పుడు బస్ స్టాప్లో నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా బస్సులు నిలబడి ఉన్నాయి. కొంతమంది బస్సులు దిగడం, కొందరు బస్సులు ఎక్కుతున్నారు. నేను, గురుమా అందరూ బస్సు డ్రైవర్ మరియు కండక్టర్ దగ్గరకు వెళ్లి మీనా చిత్రాన్ని చూపెట్టి అడుగుతున్నాము. కాని ఎవరికీ తన గురించి తెలియదని చెప్పారు. లాస్ట్ బస్ దగ్గరకి వెళితే ఏదో తెలుస్తుందేమో అని అక్కడి నుండి ఆ బస్సులో అడిగాము. అప్పుడు మీనా ఈ బస్సులోనే వెళ్ళిందని చెప్పారు. అదే బస్సులో కూర్చోబెట్టి మరో అరగంటలో మీనాని దిగిన చోటే మమ్మల్ని దించేశారు. మేము తన గురించి తెలుసుకుని ఒక ఇంటి ముందుకి వచ్చాము. అప్పుడు నేహా ఒక ఆకులో చుట్టి ఆ ఇంటి తలుపు ముందు పడుకోబెట్టి ఉంది. తలుపు మూసి ఉంది. ఇది చూసి మేము ఆశ్చర్యపోయాము. అక్కడ మీనా అక్కడ ఆ ఇంటి బెల్ అదే పనిగా మోగిస్తూ న్యాయం జరగాలి, నాకు కాకపోయినా నేహాకి అన్నా న్యాయం జరగాలి అని అరుస్తూ ఉంది. మమ్మల్ని చూడగానే భయాందోళనకు గురై నేహాను పట్టుకుని ఏడుస్తూ గురుమా ముందు చేతులు పట్టుకుని నన్ను క్షమించు గురుమా అని అడిగింది. గురుమా తన చేతులు విప్పి ఎందుకు ఇలా చేశావు, ఎవరి ఇల్లు ఇది అని గురుమా అడిగితే మీనా మరోసారి ఏడుస్తూ నేహాను ఛాతీపై పెట్టుకోవడం ప్రారంభించి, ఇది నా తల్లిదండ్రుల ఇల్లు, మా తల్లిదండ్రులు చనిపోయారు, ఇప్పుడు ఇక్కడ నా సోదరుడు మరియు తన భార్య నివసిస్తున్నారు మరియు వారి పిల్లలు కూడా అని మీనా చెప్పింది. అప్పుడు గురుమా మళ్లీ అడిగారు, నేహాకి వీటన్నిటికీ మధ్య ఉన్న సంబంధం ఏమిటి? దీనిపై మీనా చెప్పింది, నేహా నా మేనకోడలు అని. నా అసలు సోదరుడి కుమార్తె మీనా గురించి ఈ వెల్లడిపై మేమంతా ముక్తకందంతో ఉన్నాం. ఇది ఎలా నేహా మీ మేనకోడలు అని మీకు ఎలా తెలుసు? ఎవరో తెలియని స్త్రీ మా ఇంటి గుమ్మం దగ్గర వదిలేసింది. గురు మా మీనాను ఆశ్చర్యపరిచి ప్రశ్నించింది. అప్పుడు మీనా చెప్పింది, నేను నేహాకి కుడి వైపు భుజం మీద ఉన్న పెద్ద మచ్చ చూశాను అని ఆ పెద్ద నల్లటి గుర్తును చూపించింది. ఇది మా కుటుంబం యొక్క పుట్టుకతో వస్తున్న గుర్తు. నా భుజం మీద కూడా ఉంది, నా తండ్రి భుజం మీద మరియు నా సోదరుడి భుజం మీద కూడా. నాకు ఈ బిడ్డతో కొంత సంబంధం ఉందని. అప్పుడు నేను ఖతంచ్ పరీక్ష చేయించుకున్నాను. ఇది నా రక్త సంబంధమని మరియు ఇది నా సోదరుడి బిడ్డ అని నిరూపించబడింది. నాకు అక్క చెల్లెళ్లు లేరు, నాకు ఒక తమ్ముడు మాత్రమే ఉన్నాడు. అప్పుడే అర్థమైంది ఈ బిడ్డ మా తమ్ముడు కూతురు అని. అప్పుడే నేను మీకు ఎవరికి చెప్పకుండా ఇక్కడికి నేహా హక్కు గురించి అడగడానికి వచ్చాను. నా జీవితం ఎలా గడిచిందో గడుస్తుందో మీకు తెలుసు. అలా నేహా జీవితం కాకూడదు, తను అందరిలా బాగా చదువుకుని మామూలు జీవితం గడపాలి. అక్కడ ఉంటే అది కుదరదు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. అప్పుడు గురు మా తనకి అర్థమైనదంతా అర్థమైనట్లు గాజంగా ఊపిరి పీల్చుకుంది. కాని నేను అడిగాను, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇంటి నుండి బహిష్కరించారా అని అడిగాను. నా ప్రశ్నకు గురుమా నా వైపు కోపంగా చూశారు. కాని మీనా ఏడుపు ప్రారంభించింది. మరియు నేను స్త్రీని కాదు లేదా మగవాడిని కానందున మా నాన్న అమ్మ నన్ను బయటకు గెంటేశారు. మా అమ్మకు నాలాంటి కూతురు ఇష్టం లేదు.
ఆమె నన్ను ఎప్పుడూ నన్ను తనతో ఉండనివ్వలేదు. కాని మా అమ్మ నాన్న నన్ను ద్వేషించేవారు. మా నాన్న కంటే మా అమ్మకి నాపై ఎక్కువగా ద్వేషం ఉండేది. తను నన్ను దగ్గరకు కూడా తీసుకునేది కాదు. తను మా తమ్ముడిని బాగా చూసుకునేది, తనకి నోట్లో అన్నం పెట్టేది, తనకి స్నానం చేపిచ్చేది, స్కూల్కి పంపించేది, తనతో ఆదుకునేది. నన్ను మా నానమ్మ పెంచింది. నాకు 7 సంవత్సరాలు వచ్చిన దాకా మా నానమ్మ నన్ను పెంచింది. నాకు కావలసినవన్నీ ఆమె చూసుకునేది. నా గురించి మా అమ్మ నాన్నలతో మాట్లాడేది. అయినా వారు ఒక చెవితో విని ఒక చెవితో వదిలేశారు. తరువాత మా నానమ్మ కూడా చనిపోయింది. అప్పుడు మా అమ్మ నాన్న నన్ను తీసుకువచ్చి ఇక్కడ వదిలేశారు అని మీనా చెప్పింది. అప్పటి నుండి నేను గురు మా దగ్గరే ఉంటున్నాను. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత నేహా నా జీవితంలోకి వచ్చింది. ఇప్పుడు నేను న్యాయం కోసం ఇక్కడకు వచ్చాను. నాలాగా కాదు, నేహా అదృష్టవంతురాలు. తన తల్లి తనని స్వీకరించడానికి సిద్ధంగా ఉంది. కానీ తన తండ్రి తనని స్వీకరించట్లేదు. అందుకే నేను తనకి చాలా నచ్చ చెప్పాను. కానీ తను వినకుండా ఇంట్లోకి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. కానీ నేను ఇప్పుడు తను నేహాని స్వీకరించే వరకు నేను ఇక్కడి నుండి వెళ్లను. ఇంతలో లోపలి నుండి ఒక స్త్రీ వచ్చి నేహాని తీసుకొని తనని గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టుకుంది. మరియు తను చెప్పింది, నేను నా కూతుర్ని తీసుకుంటున్నాను, నా భర్తకి విడాకులు ఇస్తాను అని చెప్తుంది. నా తమ్ముడు నేహా తండ్రి కూడా బయటకు వచ్చి, నువ్వు నేహాని తీసుకో, నేను నీకు విడాకులు ఇవ్వనని చెప్పాడు. అప్పుడు తను, నేను నేహాతో పాటు మీనాని కూడా మనతోనే ఉంటుంది, తను మీ అక్క నా ఆడపడుచు అంది. దానికి మీనా తమ్ముడు కూడా ఒప్పుకున్నాడు. తను తన అక్కతో క్షమాపణ అడిగాడు. వారిని చూసి మా కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. తను మా అందరితో కలిసి వారితో ఇంట్లోకి వెళ్ళింది. వారితో ఉండటానికి గురు మా తనకి అనుమతి ఇచ్చింది. గురు మా కోరుకునేది కూడా అదే కదా. మేము అక్కడ నుండి తిరిగి వచ్చేశాము. తరువాత గురు మా ఇప్పుడు వచ్చే ప్రతి నపుంసకుడిని చదివించి ప్రయోజనాలని చేయాలని నిర్ణయించుకుంది. ఆమెతో పాటు మిగిలిన వారు కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. మరియు గురు మా తర్వాత కూడా ఆమె మాటని పాటిస్తామని వారు నిర్ణయించుకున్నారు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.